ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి 12 సంవత్సరాల మీ యొక్క శత్రువు దొరికాడు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరం జూన్ 20, 21వ తేదీల్లో మీకు ఒక అతి పెద్ద సంఘటన అనేది మీ జీవితంలో జరగబోతోంది. అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఈ యొక్క కుంభరాశి వారి వెంట పడుతూ ఉన్నారు. అయితే కుంభరాశి వారికి 12 ఏళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? అలాగే వీరి వెంట పడుతున్న ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఎవరు? ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ జూన్ నెల 20, 21వ తేదీలలో మీకు జరగబోయే అతిపెద్ద సంఘటన ఏమిటి అనే విషయాలతో పాటుగా మీరు చేసుకోదలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కుంభరాశి వారు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి 11వ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు రహస్య స్వభావాలని మనం చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలు షేరు చేసుకోవడం వీరికి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. బయట వ్యక్తులకు ఎంతవరకైతే తమ విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే ఈ రాశివారు చెబుతారు. అన్ని విషయాలు అంటే తమ కుటుంబ విషయాలు కావచ్చు, తమ ఉద్యోగ విషయాలు కావచ్చు, తమ వ్యాపార విషయాలు కావచ్చు, అలాగే వీరి యొక్క ఆస్తిపాస్తుల విషయాలు కావచ్చు, ఎవరికి పడితే వారికి తమ పర్సనల్ విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే వీరు చెబుతారు. కానీ అన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం బయట వ్యక్తులతో చెప్పుకోవడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అలాగే వీరి మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా ఒక్కోసారి అస్సలు చర్చించరు ఈ రాశివారు. ఇక ముఖ్యంగా మనం కొంతమంది మనస్తత్వాన్ని కనుక బయట మనుషుల్లో మనం చూసుకుంటే కనుక వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా దాన్ని నలుగురికి చెబుతూ ఉంటారు. ఇక దానికి 4 మాటలు జోడించి మరీ చెబుతారు. కానీ ఇక కుంభరాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఈ రాశి వారు ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం చూసినట్లయితే ఈ రాశి వారికి భూమి, వాహనం, యంత్రం, యాక్టింగ్, రాజకీయాలకు సంబంధిత వృత్తి వ్యాపారాలు, వ్యాపకాలు అనేవి ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు బాగా ఉంటాయి. ఇక భూముల ధరలు పెరగడం మూలకంగా కూడా ఈ కుంభరాశి వారు ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈ రాశి వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క జీవితం చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంటుంది. అలాగే వీరు వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా నీతి నిజాయితీగా నడవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక ఆ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం మనం చూసినట్టయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతుంది. అంటే వారు ఎవరు అనేది, అంటే మీ శత్రువు ఎవరు అనేది మీరు పనులు చేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉండవచ్చు, మీరు వ్యాపారాలు చేసే ప్రదేశంలో కావచ్చు. ఇక మీ కీడును కోరుకునే శత్రువులు మాత్రం ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారిని ఇప్పటి వరకు కూడా గుర్తించడం లేదు. ఎందుకు అని అంటే ఈ కుంభరాశి వారిది మంచి మనస్తత్వం, మంచి స్వభావం. కాబట్టి ఈ రాశివారు ఇతర వ్యక్తులు కూడా వీరిలాగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ అవతల వ్యక్తులు మాత్రం మీ వెనకాల చేరి గోతులు తవ్వుతూ ఉంటారు. ఇది అందరూ కాదండి, కొంతమంది వ్యక్తులని మేము ఇక్కడ చెప్పబడుతున్నాము. కాబట్టి కొంతమంది వ్యక్తులు ఎలా ఉంటారంటే ఈ కుంభరాశి వారి వెనకాల చేరి వీరి సొమ్ము తిని వీరితో బాగుపడి వీరి మూలకంగా జీవితంలో పైకి వచ్చి వారు మాత్రం వీరి వెనకాల చేరి వీరికి చెడు చేయాలని చెప్పేసి వీరి చెడును కోరుకొని వీరి వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి వారు తట్టుకోలేక అనేక రకాల కుట్రలు మీ వెనకాల పన్నుతూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో గత 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకైతే ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు మాత్రం వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి వ్యక్తులతో షేర్ చేసుకోవడం అస్సలు చేయకండి. ఒకవేళ మీరు కనుక మీకు సంబంధించిన మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ విషయాలు వారితో చెప్పుకుంటే కనుక మాత్రం మీ జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే ఇక మీ జీవితంలో మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అంటే ఇదివరకు గతంలో వారు మిమ్మల్ని మోసం చేశారు అని తెలిసినా కూడా, అలాగే వారు మీ కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మీరు మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను చేరదీసి నమ్ముతూ ఉంటారు. ఇక ఈ విధంగా మీరు గనక తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరైతే సరిదిద్దుకోలేనటువంటి ఒక పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. అంటే మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్నవారు అవుతారు. అలాగే మీ జీవితాన్నే మాత్రం కాదు, మీ కుటుంబ సభ్యుల జీవితాన్ని కూడా మీరు మీ చేతులారా నాశనం చేసుకున్నవారు అవుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ నెల జూన్ 20, 21వ తేదీలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ శత్రువు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరైతే మీ శత్రువులు ఇదివరకు మీ గురించి నెగిటివ్గా ఎవరి దగ్గరైతే ప్రచారం చేశారో ఇక వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తారు. అంటే ఇంతవరకు కూడా మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగా మీరు ఎంతగానో మోసపోయారని ఈ జూన్ నెల 20, 21వ ఈ రెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా వారు మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలకంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచి జరిగేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం కొంతమందిని ఎంత అవాయిడ్ చేసినా కానీ వారు మాత్రం మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే వారు మనతో బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అటువంటి ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి అయితే ఎప్పటి నుంచో మీ వెంట పడుతున్నారు. వారి మూలకంగా మీ యొక్క జీవితం అనేది పూర్తిగా సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని మాట వింటూ ఉంటాం, అలాగే మనం చూస్తూ ఉంటాం కూడా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని అంటే గనక ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారైతే మీతో స్నేహం చేయాలి అని అనుకుంటున్నారు, అలాగే వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కోరుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు గనక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది. అంటే మీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది అని చెప్పొచ్చు. అది ఎలా అంటే, ఒకవేళ మీరు కనుక ఉద్యోగస్తులు అయితే మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. అంటే ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా సెలెక్ట్ అవ్వాలి, ఉద్యోగాన్ని ఏ విధంగా సంపాదించాలి, అదేవిధంగా మీరు వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు మీకు చెబుతారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలి అనే విషయాన్ని మీకు సూచిస్తారు. అలాగే కొన్ని వ్యాపార అవకాశాలు కూడా మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. ఇక ఇటువంటివి అంశాలన్నింటి గురించి కూడా పూర్తి అవగాహన మాత్రం మీకైతే ఈ సమయంలో ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వారు కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ కుంభరాశి వారి జీవితంలోకి రారు. అంటే వారు ఒక్కొక్కరుగా ఒక్కో దగ్గర ఉంటారు. అలాగే ఒకరితో ఒకరితో సంబంధం అసలే ఉండదు. అంటే ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా అవ్వవచ్చు. అలాగే స్నేహితుల ద్వారా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలోకి ఒక్కొక్కరుగా వారైతే వస్తారు. కాబట్టి ఈ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. ఇక మీ జీవితంలో సక్సెస్ని సాధించడానికి ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు ఎంతో మేలు అనేది జరుగుతుందనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం గత 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. అది ఎలా అంటే ఈ నెల జూన్ 20, 21వ తేదీలో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే మిమ్మల్ని శిరోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని బద్ధ శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల చేరి గోతులు తవ్వుతున్న వ్యక్తులు కూడా ఎవరు, ముఖ్యంగా మీ యొక్క పరువు ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు అనేటటువంటి అంశాల గురించి కూడా ఒక క్లారిటీ అయితే ఈ సమయంలో మీకు రాబోతుంది. ఈ విధంగా ఈ నెల జూన్ 20, 21వ తేదీలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం మీకు ఎంతో కీలకమైనటువంటి రోజులని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు ప్రతి సోమవారం రోజున ఆ శివయ్యను పూజించుకోండి. లేదంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివయ్యకు ఒక 5 లేదా 11 ప్రదక్షిణలు చేయండి. అదేవిధంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకొని హనుమాన్ చాలీసా పఠించండి. గణపతిని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి కాబట్టి రాత్రి నానబెట్టిన ఉలవలను లేదా శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా మీ చేతులతో తినిపించండి. ఈ విధంగా గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలను ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.